హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం శ్రీ నారాయణి శారీస్లో ఉన్నాము. స్టోర్ అయితే కేపీహెచ్బీలో ఉంటుంది, మెట్రో స్టేషన్కి చాలా దగ్గరే ఉంటుందండి. ఇక్కడ ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, ఎలాంటి చీర తీసుకున్నా అది ఫ్యాన్సీ కావచ్చు, ప్యూర్ పట్టు కావచ్చు, ఏ చీర అయినా సరే హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తూ ఉంటారు. అలాగే వెరైటీస్ చాలా బాగుంటాయండి. అంటే జనరల్గా మనం బయట షాపుల్లో చూసేటువంటి, మార్కెట్లో దొరికేటువంటి శారీస్ కాకుండా యూనిక్ వెరైటీస్ ఉంటాయి, స్పెషల్గా ఉంటాయి, కొత్తగా కొత్త కొత్త డిజైన్స్ అయితే ఫస్ట్ ఇక్కడికే వచ్చేస్తుంటాయి అనమాట. సో మేడం అయితే ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారో అడిగి తెలుసుకుందాం. Hello ma'am.
Hello అండి.
So already wedding season అయితే రన్ అవుతుంది కదా మ్యామ్, మీరు ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు ఈరోజు?
ఈ రోజు వచ్చేసి మనకి Kanchi digital weaving sarees.
Kanchi digital weaving sarees
Weaving అంటే డిజిటల్ ప్రింట్ లాగా కనిపించే శారీస్ వచ్చేసి వీవింగ్ లోనే వస్తాయి.
వస్తాయి. ఓకే ఓకే జనరల్గా డిజిటల్ ప్రింట్స్ డిజిటల్ ప్రింట్స్ అంటూ ఉంటాము.
ఆ రకరకాల పేర్లు పెడుతున్నారు మార్కెట్ లో, రూపం సిల్క్ అని అది ఇదని. మనకి ఎక్కువ ఏంటంటే బెంగళూరు సైడ్ ఎక్కువ బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి ఈ శారీస్ వచ్చేసి. మనం కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం అనమాట.
హైదరాబాద్కి వచ్చేసాయి అనమాట.
బెంగళూరు వాళ్ళు అయితే రూపం సిల్క్ అట్లా అంటున్నారు.
ఓకే,
వీవర్ చెప్పింది ఏంటంటే కంచి డిజిటల్ వీవింగ్ శారీస్ అంటే హాఫ్ మిక్స్ ఉంటుంది ఈ శారీస్ లో. ఒకటి ప్యూర్ సిల్క్ థ్రెడ్, ఒకటి వచ్చేసి హాఫ్ మిక్స్ థ్రెడ్ ఉంటుంది.
హాఫ్ మిక్స్. సో విన్నారు కదా, మంచి
కంచి పట్టే కాకపోతే హాఫ్ మిక్స్
హాఫ్ మిక్స్లో ట్రెండీగా కనబడుతుంది.
ట్రెండింగ్ కనపడుతుంది.
సో విన్నారు కదండి, మంచి డిజైన్స్ అయితే వెయిట్ చేస్తున్నాయి. ఇంకా వీడియోలో శారీస్ చూసేద్దాం పదండి. సో ఆల్రెడీ మన కోసం రెడీగా చేసి పెట్టారు, ఫుల్ శారీస్ అన్నీ ఓపెన్ చేసేసే ఉన్నాయి.
ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టేసి ఇది చూస్తే ఎవరైనా మనకి డిజిటల్ ప్రింట్ అనుకుంటారు.
అదే నేను అదే అనుకున్నా.
ఆ కాకపోతే డిజిటల్ ప్రింట్ కాదు, వీవింగ్ లోనే ఇది వచ్చేస్తుంది. ఏ సైడ్ చూసినా ఒకేలా ఉంటుంది.
ఫ్లా అంటే ఓకే ఓకే
చూడండి సేమ్,
ఆహాహా. సో అంటే ఈ వీవింగ్లోనే ఫ్లవర్ అనేది
అంటే వీవింగ్ లోనే ఈ థ్రెడ్ తో పాటు ఈ థ్రెడ్ కూడా వస్తది. అదే టెక్నిక్ అన్నమాట, డిజిటల్ వీవింగ్.
ఓకే ఓకే ఓకే. సో చీర అంతా కూడా ఇచ్చేసారండి మొత్తం. ఒకసారి ఫుల్గా చూడొచ్చు. సో చాలా లైట్ వెయిట్ ఉంది. మళ్ళీ కడి బార్డర్ ఇచ్చారు పట్టు స్టైల్లోనే మొత్తం, ఇంకా లైట్ వెయిట్ పట్టు లాగే ఉంది మొత్తం అంతే.
కడి బోర్డర్ ఇచ్చారు. లైట్ వెయిట్ పట్టు నేనండి.
ఓకే,
దీన్ని ఏంటంటే కొంచెం ఇంక వాళ్ళు కూడా ట్రెండింగ్ మారుస్తున్నారు కదా.
బ్రొకెట్ బ్రొకెట్ టైప్ పళ్ళు ఇచ్చారు.
పళ్ళు
చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉందండి చీర.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ వేసుకోవడానికి ఇలా బోర్డర్ ఇస్తారు.
కాంట్రాస్ట్ లో ఈక్వల్ బార్డర్ తో రెండు వైపులా మనకి బ్లౌజ్ ఇచ్చారు.
చాలా బాగుంటుంది, ట్రాన్స్పరెంట్ ఉండదు, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు.
అది మెయిన్.
చాలా ఫస్ట్ ప్రతిసారి కూడా ఒక డిఫరెంట్ టోన్ తో ఉంటుంది. అంటే కలనేత కలనేత రావడం వల్ల మనకు పర్టికులర్గా ఈ టోన్ అని చెప్పడానికి లేదు.
కల్లేత లాగా ఇందులో కూడా గోల్డెన్ ఎల్లో ప్లస్ మనకి పింక్ అనేది కలిసి ఉంది.
పింక్ షేడ్ మిక్స్ అంతా థ్రెడ్ వీవింగ్ లోనే వస్తుంది అనమాట.
చాలా బాగుందండి. చాలా డిజైన్స్ ఉన్నట్టున్నాయి. అంటే
చాలా రకరకాల సిమిలర్ గా ఉండవు, అన్ని రకాల డిజైన్స్ ఉంటాయి.
ఓకే, ఇంకొక డిజైన్ చూద్దాం.
వావ్, బాగుందండి. అంటే ఇప్పుడు ఇలాంటి పింక్ బాగా ట్రెండ్లో ఉంది కదా, ఒక్కసారి చూద్దాం.
అవును.
ఇంక ఇది పట్టు బార్డర్ లాగా వచ్చింది, ఇందాక కడి చూసాం.
ఇది ఏంటంటే ఆ ఇదేంటంటే బోర్డర్లెస్ స్టైల్, అంటే ఈ క్లాతే బోర్డర్, పట్టు సిల్కే బోర్డర్ లాగా వచ్చింది.
అట్లా అదే
చిన్న కడి బోర్డర్ కాపర్ జరీలో ఉంది.
చూడండి. సో అందుకనే మీరు చెప్పారు కదా ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయి, బాగా కనపడతాయి.
ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది. బోర్డర్ వద్దు అనుకున్న వారు ఇట్లా వెళ్ళొచ్చు.
ఇట్లా ట్రై చేయొచ్చు. మొత్తం వస్తుందండి మొత్తం ఈ డిజైన్ అనేది అంతా.
మొత్తం మొత్తం చూడడానికి ఎవరికైనా మామూలుగా చెప్పాలంటే డిజిటల్ ప్రింట్ స్టార్టింగ్ మనం చూడగానే కూడా మనం కూడా అదే అనుకుంటాము. వీవర్ మనకి ఆ నేసేది అంత విధానం చూపించిన తర్వాత మాత్రమే అర్థమైంది నాకు కూడా.
ఆహా, అర్థమైంది. ఓకే ఓకే. సో చూసారు కదా, ప్రైస్ ఎలా ఉంటుంది మరి?
మామూలుగా అయితే ట్యాగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. మనకి ఇది ఆఫర్లో మన సబ్స్క్రైబర్స్ కోసం ఫోర్ థౌజండ్కి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఫోర్ థౌజండ్ రూపీస్ అండి ఆఫర్లో. ఆల్రెడీ ఇక్కడ కూడా చూసా.
ఇట్లా ఈ బోర్డర్ ఉన్నాయి, కడ్డీ బోర్డర్ స్టైల్ ఫస్ట్ చూసాం కదా, ఆ సారీస్ వచ్చేసి ఫోర్ త్రీ ఉంటుంది.
ఓకే, ఒక త్రీ హండ్రెడ్ డిఫరెన్స్.
త్రీ హండ్రెడ్ వరకు difference,
అంటే ఇందాక నేను ప్రైస్ అడగడం మర్చిపోయా అండి. కడీ బార్డర్లో ఆల్రెడీ ఫస్ట్ వన్ చూసాం కదా, అది ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అనమాట. ఇట్లా క్లాత్ బార్డర్ లాగా ఉన్నది ఫోర్ థౌజండ్ రూపీస్కి వచ్చేస్తాయి. ట్యాగ్ ప్రైస్ మనకి ఇక్కడ five thousand five hundred ఉంది.
five thousand five hundred.
ఓకే, ఇంకొక డిజైన్ చూద్దాం. ఇందులో నిజంగా క్లాత్ ఎంత బాగుందంటే,
చాలా షైనీగా ఉంటుంది, చాలా స్మూత్. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒంటి మీద పెట్టేయచ్చు, అంత బాగుంటుంది.
ఇంకా బ్లౌజ్ ఏదైనా లైట్ వర్క్ అని ఇంకేదైనా మంచిగా ట్రై చేస్తే లుక్ వైజ్ బాగుంటుందండి.
లేకపోతే డిఫరెంట్ బ్లౌజ్ వేసుకున్నా అసలు ఈ బ్లౌజ్ కూడా బాగుంటుందండి. చాలా క్లాత్ బాగా మన్నుతుంది, చాలా షైనీగా చాలా బాగుంటుంది.
అవును, ఇది కూడా బాగుంది బాగుంది. సిమ్ సేమ్ క్లాత్ కాబట్టి షైన్తో చాలా బాగుంది.
సేమ్ పట్టు కాబట్టి
ఇదొక డిజైన్, ఇది కూడా మనకి ఫోర్ థౌజండ్ రూపీస్ ఇప్పుడు ఆఫర్లో.
ఫోర్ థౌజండ్
మనకి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గానే ఉంటాయి.
అడిషనల్ అండి, ఎందుకంటే హోల్సేల్లో ఇస్తాం కాబట్టి ఇంకా షిప్పింగ్ ఇవ్వలేము.
ఇది చూడండి, ఇది ఇంకొక డిజైన్. ఇదేంటంటే కొంచెం ఆనియన్ పింక్ కంటే ఇంకాస్త డార్క్ షేడ్లో.
పీచ్ ఆనియన్ మిక్స్ అనుకోండి, పర్పుల్ షేడ్ అనేది మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు.
నిజంగానే మీరు అన్నట్టు అన్ని కల్నేతలోనే ఎక్కువ కనబడుతున్నాయి,
కలనేతలోనే ఉంటాయి బోర్డరు, పళ్ళు అన్ని కలనేతలోనే ఉంటాయండి.
కల్నేతలోనే ఉన్నాయి. అంటే ఎప్పుడు మనకి పట్టు ఒకసారి పళ్ళు బ్లౌజ్ కూడా చూసేయండి,
ఈ సారీ ఇంకా డిఫరెంట్ గా ఉంది. ఆ చిన్న కడి బోర్డర్ కూడా ఇవ్వకుండా సింపుల్ గా, అవును మొత్తం ఒకే కలర్ లో తీసుకున్నారు.
మొత్తము ఇదే తీసేసుకున్నారు. ఇలా కూడా అంటే అసలు జరీ లేదు బార్డర్కి, అసలు ఏం మాత్రం లేదు.
కాకపోతే ఇప్పుడు చాలా మంది కంచిపట్టులో కూడా ఇలాగే ఇష్టపడుతున్నారు.
ఇలాగే ఇష్టపడుతున్నారు ఈ ట్రెండ్.
మనకున్న కస్టమర్స్ కూడా బాగా ఇలా బోర్డర్లెస్ ఇష్టపడే వాళ్ళే ఉన్నారు మాక్సిమం.
సో అందుకనే అండి ఈ ట్రెండ్కి తగ్గట్టు చాలా లేటెస్ట్గా వచ్చాయి. ఇంకెప్పుడు పట్టు చీరలు చూసి చూసి బోర్ కొడుతుంది కదండి. మెయిన్ ఈ సమ్మర్కి అయితే ఇట్లాంటి చీరలు ఉంటే ఇంకా బాగుంటుంది, ఏ ఫంక్షన్కి అయినా కట్టుకోవడానికి.
అవును, హాయిగా ఉంటుంది.
ఇది ఇంకొక స్పెషల్ డిజైన్ అండి. ఆల్ ఓవర్ కొంచెం మల్టీ కలర్స్ ఎక్కువగా తీసుకున్నారు, దీంట్లో ఫుల్గా ఇచ్చారు ఈ డిజైన్ అంతా కూడా. ఇక్కడ చిన్నగా జరీ బార్డర్ ఇస్తూ మళ్ళీ సేమ్ క్లాత్ తోని పట్టు బార్డర్ లాగా ప్రతి చీరకైతే బ్రొకేడ్ పళ్ళు ఇచ్చారు.
పళ్ళు ఉంటుంది, వీవింగ్ స్టైల్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్, ప్రతి సారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
ఇప్పుడు ఇది కూడా four thousand rupees.
Four thousand rupees.
ఫుల్ కడీ బార్డర్ వస్తే గనక ప్రైస్ చేంజ్.
ఫోర్ త్రీ ఉంటుంది.
మంచి ప్లెజెంట్ కలర్ అండి, చాలా బాగుంది. లైట్ బ్లూ ప్లస్ కొంచెం లావెండర్ మిక్స్ లో బార్డర్ తీసుకున్నారు చూడండి. అంటే డే టైం అయినా నైట్ టైం అయినా ఇట్లాంటి కలర్స్ చాలా బాగా కనబడతాయి. ఇట్లా చిన్న చిన్నగా ఫ్లవర్స్ ఇచ్చారు. పళ్ళు
మామూలుగా ప్యూర్స్ లో డిజిటల్ ప్రింట్స్ వస్తాయి కదా, ఆ స్టైల్ ఇది డిజిటల్ వీవింగ్.
అలా ఆ స్టైల్ తీసుకున్నారు. కంప్లీట్ కలెక్షన్ అంతా ఇట్లాంటి క్లాత్ లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. ఫైవ్ ఫైవ్ ఉంది చూసారా, మనకి ఇప్పుడు ఆఫర్లో ఫోర్ థౌజండ్ లో వస్తుంది. ఇంకొక డిజైన్, ఈ డిజైన్ మెయిన్ కలర్ కూడా ఎఫెక్ట్ ఉంది ఇక్కడ.
మనకు చూడడానికి ఎలా ఉంటదంటే త్రీ డి ఎఫెక్ట్ లా ఉంటుంది.
అంటే పికాక్ మంచి పురి విప్పిన నెమలి అంటాం కదా, ఈ ఫ్లవర్స్ వేసి ఇదంతా చాలా బాగా ఇచ్చారు.
అవును
హ్యాండ్ పెయింట్ అంటాం కదా, అట్లా కనబడుతుంది.
అవును,
చాలా బాగుందండి. ఎలిఫెంట్ గ్రే అంటాం చూడండి, అట్లాంటి గ్రే షేడ్ ఇచ్చారు. సేమ్ మనకి పట్టు బార్డర్ స్టైల్ ఇచ్చేసి కొంచెం మనకి ఆ పళ్ళు అనేది గ్రాండ్ గా తీసుకున్నారు. చీరలో ఎక్కువ జరీ యూజ్ చేయలేదు కాబట్టి. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇదంతా సెల్ఫ్ కలర్ లోనే ఉంది ఈ శారీ వచ్చేసి, కంట్రాస్ట్ రాలేదు.
ఈ చీర ఇది చూడండి, కొంచెం లైట్ గ్రీన్ కి టమాటో రెడ్ కలర్ మ్యాచింగ్ అనేది తీసుకున్నారు. బాగుందండి కలర్ మ్యాచింగ్. అంటే అంటే సింపుల్ గా ఇట్లా వేర్ చేసిన బాగుంది.
మెటాలిక్ గ్రీన్ షేడ్ లాగా ఉంది.
ఆ షైన్ వల్ల ఇంకా బాగా కనబడుతుంది. సో డ్రాప్ బూటీ స్టైల్లో పళ్ళు డిజైన్
ప్రతి ఒక్కరూ ట్రై చేయొచ్చండి, ఎందుకంటే ఇది డిజిటల్ ప్రింట్ కాదు కదా, digital weaving.
ఖచ్చితంగా Weaving.
Upcoming market ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి కదా మార్కెట్ లో, రేర్ గా ఉండొచ్చు. మాక్సిమం అందరు చాలా మంది దగ్గర ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి.
సో ఇప్పుడే వస్తున్నాయండి ఈ డిజైన్స్. ఇంకా అంటే ఈ పెళ్లిళ్ళ సీజన్ కి ఇది ఒక కొత్త వెరైటీ అని చెప్పొచ్చు. ఫోర్ థౌజండ్ రూపీస్లో క్రీమ్ కలర్ ఆఫ్ వైట్ ఇచ్చారు విత్ పింక్. ఇక్కడ చిన్న జరీ బార్డర్ అనేది యాడ్ చేశారు ఇక్కడ ఈ పార్ట్ లో. ఎట్లా ఉప్పాడ స్టైలే గుర్తొస్తుంది ఈ చీరల్ని క్లాత్ పట్టుకున్నా కూడా అట్లాగే అనిపిస్తుంది లైట్ వెయిట్ లో. చూసారు కదా. అండ్ పళ్ళు బ్లౌజ్ ఎట్లాగో కాంట్రాస్టే వస్తుంది, బార్డర్ స్టైల్లో బార్డర్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. ఇంకొకటి చూద్దాం.
ఇది అసలు ఎలా ఉందంటే వావ్ అన్నట్లే ఉంది శారీ, నాకు చాలా బాగా నచ్చేసింది.
నిజంగా చాలా బాగుంది సార్. ఇట్లా అంటే ఆ గ్రే కూడా మంచి, సారీ గ్రే అంటున్నాను, గ్రీన్, ఆకుపచ్చ గ్రీన్ అంటాం కదా అట్లా బార్డర్స్ తో డిజైన్ ఇంకా బాగా కనబడుతుంది.
దీనికి మంచి బ్లాక్ సూపర్ ఉంది డిజైన్.
trending కలర్ అండి ఇది, గ్రీన్ బ్లాక్ అట్లా బాగా ట్రెండ్ కదా.
చక్క వీవింగ్ స్టైల్ పళ్ళు, ఒక్కొక్క కలర్ కి బాగా సెట్ అయిపోయింది.
కాపర్ జరీ బ్లౌజ్ కూడా సింపుల్గా.
బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, ఎవరైనా తీసుకోవచ్చు. మన ఈజీగా ఫ్యాన్సీ శారీయే ఫోర్ ఫైవ్ థౌజండ్ ఉంటుంది కదా, అలాంటిది పట్టు శారీ అంటే అవును యాడ్ అయినట్టు ఉంటుంది.
అవును, ఇది ఒకటి యాడ్ అయినట్టు ఉంటుంది మనకి కొత్తగా.
మనకి ఒక అకేషన్ ఉంటే చిన్న చిన్న వాటికి బర్త్డే ఫంక్షన్స్ కానీ, పెళ్లిలో రెండు మూడు అకేషన్స్ ఉంటాయి కదా, వాటిలో ఒకటి.
ఉంటే ఇట్లాంటివి కట్టేసుకోవచ్చు.
ఇదైతే నెక్స్ట్ లెవెల్లో ఉంది శారీ.
కొంచెం రొటీన్ గా కాకుండా స్పెషల్ గా కూడా అనిపిస్తాయి.
అవును,
చాలా బాగుందండి ఇది.
ఇదైతే అదే స్పెషల్గా ఉంది సారీ, మొత్తం పీచ్ why design తో.
అంటే మనకి లోటస్ ఫ్లవర్ కి ఈ అంటే ఆకు ఇట్లా మంచిగా కనబడుతుంది కదండి, అది హైలైట్ చేశారు ఇక్కడ మొత్తం.
అవును, ఫ్లవర్స్ లీవ్స్ బాగా హైలైట్ చేశారు.
ఈ పింక్ బార్డర్స్ వచ్చేటప్పటికి ఇంకా బాగుంది. మధ్యలో పికాక్ కూడా వచ్చిందండి ఇట్లా. ఇవన్నీ మనకి ఏంటంటే ఫోర్ థౌజండ్ రూపీస్ ఆఫర్లో ఇస్తున్నారు. బ్లౌజ్ లైట్ గా చిన్న వర్క్ ఏదైనా యాడ్ చేసినా బాగుంటాయి. మంచి ఎల్లో కలర్ వచ్చింది చూడండి, కొంచెం బ్రైట్ షేడ్ లాగా ఉంది చూసారా, ట్రెడిషనల్ గాను కనబడుతుంది ఎల్లో వచ్చేసరికి. దాంట్లో మొత్తం లోటస్ డిజైన్ తీసుకున్నారు, కొంచెం కలంకారీ థీమ్ లాగా అనుకోవచ్చు. ఇలా బార్డర్స్
బోర్డర్లెస్ ఇష్టపడే వాళ్ళకి the best అండి.
తప్పకుండా ట్రై చేయాల్సినటువంటి చీర. బ్లౌజ్ అసలు ఎంత లైట్ వెయిట్ గా ఉందో. ఇంకొక డిజైన్ చూద్దాం. దీంట్లోనే చాలా ఉన్నాయి డిజైన్స్. ఇది కొంచెం మల్టీ కలర్ లో తీసుకున్నారు. త్రీ షేడ్స్ వచ్చాయండి మీరు చూస్తే. ఇక్కడ నియాన్ గ్రీన్, కొంచెం పీచిష్ పింక్, కింద వైపున వచ్చేసరికి గ్రీన్, అట్లా మళ్ళీ బార్డర్స్ వేరు, ఇండిగో బ్లూ. ఇది బ్లౌజ్. సో బడ్జెట్ లో కొత్త వెరైటీ. ఇంకొక చీర చూద్దాం. ఇది కూడా జస్ట్ గ్రామ్స్ లోనే వచ్చేస్తుందండి వెయిట్ మాత్రం.
అవును,
ఫ్లవర్స్ ఇచ్చారండి మొత్తం డిఫరెంట్ ఇచ్చారు. అంటే బార్డర్ వైపు కొంచెం జిగ్జాగ్ లాగా క్రాస్ గా ఇచ్చారు ఈ ఫ్లవర్స్ కూడా. బార్డర్ ఇంకా చిన్నదిగా చేసి పట్టు బార్డర్ ఇలా టోటల్ చీర అంతా ఉంటుంది ఇట్లాగే.
చిన్నగా ఇచ్చారు.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ లో చూడొచ్చు. మీరు ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసేయండి, వాట్సాప్ చేయండి, అవైలబిలిటీ చెక్ చేసి చెప్తారు. చక్కగా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఆఫ్ వైట్లో ఆఫ్ వైట్కి పింక్ బార్డర్ తీసుకున్నారు. ఇదంతా ఏంటంటే మనకి క్రీపర్ డిజైన్ తీసుకున్నారండి. పూలు లతలు అట్లాంటి డిజైన్ అయితే మొత్తం చీరంతా నిండుగా ఇచ్చారు ఇలా.
ఈ క్లాత్ కూడా ఎలా కట్టుకుంటే అలా ఓకేనా
ఎలా కట్టుకుంటే అలాగే ఉంటుందండి. అట్లా నిలబడ్డట్టు ఉండదు, అలాగని జారిపోతున్నట్లు ఉండదు, చక్కగా నీట్గా ఉంటుంది.
ఉండదు. అంటే లైట్ వెయిట్ పట్టు సేమ్ ఎలా ఉంటుందండి అట్లాగే ఉంది ఇది. పింక్ లో మంచి కడీ బార్డర్, కంచి కడీ బార్డర్ ఇచ్చారు. సో చూడండి, బర్డ్ డిజైన్ అయితే తీసుకున్నారు తీసుకున్నారు. మల్టిపుల్ కలర్స్ వచ్చాయి ఇందులో మొత్తం. చూడండి ఇట్లా కాపర్ జరీతో బార్డర్స్ ఇచ్చారు. Same equal.
Two both sides same weaving style, వీవింగ్ స్టైల్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
పళ్ళు బాగుంది ఇంకా. ఓకే, ఇప్పుడు ఇవైతే ప్రైస్ ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి.
ఫోర్ త్రీ అండి.
ఈ కడి బార్డర్స్ ఏవైతే వచ్చాయో కంచి బార్డర్స్, ఇవి four thousand three hundred rupees. దీంట్లో ఇంకా చిన్న బార్డర్ ఇచ్చారు చూడండి,
పైన చిన్న బార్డర్ ఇచ్చేసి షోల్డర్ బార్డర్ కింద కొంచెం పెద్దదిగా ఇచ్చారు.
మీడియం. చూసారా, బార్డర్ వల్ల ఇంకా బాగా కనబడుతుందండి. అంటే జరీ బార్డర్ వద్దు అనుకునే వాళ్ళకి ఆప్షన్ ఉంది.
ఆప్షన్ ఉంది. జరీ కావాలి, కొంచెం గ్రాండ్గా ఉండాలి అనుకున్న వారికి ఆప్షన్ ఉంది.
ఇట్లా పికాక్స్ మొత్తం లైట్ గ్రీన్ కాంట్రాస్ట్లో blouse, four thousand three hundred rupees. కొంచెం ఎక్కువగా యాంటిక్ జరీ అట్లాగే కాపర్ జరీ తీసుకున్నారు బార్డర్స్కి.
మెజారిటీ వచ్చేసి కాపరే ఉంటుంది.
కాపర్ చూసారు కదా ఎంత బాగుందో. ఒక డిజైన్ చూస్తుంటే అంటే ఎంత బాగుంది అన్న ఫీలే అండి. కొంతమంది జరీ ఇష్టపడతారు, కొంతమంది వద్దు అనుకుంటారు. రెండిట్లో కూడా డిజైన్స్ హైలైట్. కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇట్లా చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చక్కగా కట్టుకెళ్ళిపోవచ్చు. మెయిన్లీ ఈ సమ్మర్ సీజన్కి అయితే చాలా బాగుంటాయి, చికాకు లేకుండా హ్యాపీగా కట్టుకోవచ్చు. ఇది ఇంకొక డిజైన్.
ఫస్ట్ మన అంటే ఇప్పుడు అప్కమింగే కాబట్టి ఎక్కువ స్ప్రెడ్ అవ్వలేదు కదా, మనమే కట్టినట్లు ఉంటుంది.
మనమే ఫస్ట్ కొత్త డిజైన్ కొత్త వెరైటీ తీసుకున్నట్టు ఉంటుంది.
అట్లా అనమాట.
కాపర్ జరీ అండి, సేమ్ బార్డర్స్ ఇచ్చారు. మధ్య మధ్యలో లావెండర్ ఫ్లవర్స్ హైలైట్ చేశారు కదా, బాగా కనపడుతున్నాయి ఆ ఫ్లవర్స్ అనేవి. పళ్ళు వచ్చేసి మ్యాంగో బూటీ, ఇంకా బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఫోర్ త్రీ. ఈ జరీ బార్డర్ కంచి బార్డర్ వచ్చినవన్నీ కూడా ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, మీరు ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే కనుక ముందుగానే ప్రీపేమెంట్ చేయాల్సి ఉంటుంది. కూడా బాగుంది, మంచి కలర్. ఇందులో డిజైన్స్ కొత్తగా ఇవ్వడంతో పాటు ఈ కలర్స్ కూడా బాగా సెట్ చేశారు, మ్యాచ్ చేశారు.
బాగా మేనేజ్ చేశారు.
బార్డర్స్ ఇట్లా అంతా ఇట్లా. ఇది కూడా లోటస్ చక్కగా బాగుంది.
చీర స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉందండి. ఇప్పుడు మనం ఏదైతే డిజైన్ చూస్తున్నామో అదంతా కూడా. ఇది ఇంకా బాగుంది డిజైన్ చూడండి ఇట్లా. అంటే light grey colour base colour అంతా, ఈ ఫ్లవర్స్ ఇదంతా ఏదైతే ఉందో మంచిగా కలర్ఫుల్ గా ఇచ్చారు.
అవును, చాలా బాగా కలర్ఫుల్ గా ఇచ్చారు.
చాలా స్పెషల్ గా ఉందండి ఈ చీర. కాపర్ జరీతో బాగా కనబడుతున్నాయి కూడా ఆ బేస్ కలర్ కి.
కాంట్రాస్ట్ కూడా బాగుంది దీనికి.
ఇట్లా చీరంతా వచ్చేస్తుంది. ఇవైతే మనకి సిక్స్ థౌజండ్ ఉన్నట్టున్నాయి, ఇప్పుడు ఆఫర్ లో ఫోర్ త్రీ.
అవునండి, ఫోర్ త్రీ వస్తుంది.
బేబీ పింక్ చూసారా, ఇట్లా మంచి కలర్ షేడ్ అండి. బార్డర్ కూడా బాగుంది.
మనకి కొంచెం సిల్వర్ షేడ్ ఉంటుంది, కాపర్ కాకుండా సిల్వర్ షేడ్,
సిల్వర్ షేడ్ అనేది తీసుకున్నారు. మొత్తం సిల్వర్ కూడా కాదు, కొంచెం యాంటిక్ లోనే మొత్తం.
యాంటిక్ సిల్వర్ లాగా,
ఇలా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్టే ఉంటుంది. కొంచెం గ్రే కలర్ అట్లా, గ్రే అని కూడా కాదు, బ్లూ మిక్స్ అయిందండి కల్నేతలాగా ఇట్లా.
బ్లూ బ్లూయిష్ గ్రే లాగా ఉంటుంది.
ఇది బ్లౌజ్ చక్కగా ఇది సింపుల్ గా కుట్టించుకున్నా మనము బాగుంటుంది. ఇంకొక చీర మంచి లావెండర్ కల్నేతలో ఇచ్చారు. ఎంత బాగుందో అండి,
డిజైన్ కూడా హైలైట్ గా ఉంది.
హైలైట్ ఉంది. చూసారు కదా, ఒక్కదాన్ని మించి ఒకటి వచ్చేసాయి ఈ డిజైన్స్ అన్ని. సో వీవింగ్ లోనే ఈ ప్రింట్స్ ప్రింట్స్ అనే వచ్చేస్తుంది, కానీ వీవింగ్ లోనే అంటాం కదా,
ఆ మనకి మామూలుగా డిజిటల్ ప్రింట్ మాట్లాడడం అలవాటు కదా, కొత్తగా ఉంటది డిజిటల్ వీవింగ్.
డిజిటల్ వీవింగ్
ఇది ఇలా ప్రింట్ చేసింది కాదు, శారీతో పాటే వీవింగ్ తో రెడీ అవుతుంది.
వచ్చేస్తుంది, రెడీ అవుతుంది. ఓకే చూసారు కదా. అండ్ ఇంకొకటి, ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ డిజైన్ కావాలనుకోండి, ఇవి మల్టిపుల్స్ అట్లా అవైలబుల్ ఉంటాయా?
ఆ చేపించుకోవచ్చు.
ఓకే ఇలా పళ్ళు బ్లౌజ్ అండి, ఆల్రెడీ పళ్ళు చూస్తారు కదా, బ్లౌజ్ భావనాలండి. ఒక్కొక్క డిజైన్ చూస్తే నాకైతే అట్లాగే అనిపిస్తుంది. అంటే మనం పర్సనల్గా వచ్చి చూసినప్పుడు ఇట్లా ఇలాగే ఫీల్ అవుతారేమో అందరూ కూడా. అందుకే ఎక్కువసేపు గంటలు గంటలు షాపింగ్ చేస్తాం కదా, డిజైన్స్ అట్లా చూస్తూ ఉంటే ఇంకేమున్నాయో
<laughs> అంటే సెలెక్ట్ చేసుకోవడం కొంచెం కష్టం అయిపోతుంది అనమాట, ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనేది.
అన్ని చూపించమని చెప్పి అడుగుతుంటారు కదా కస్టమర్స్ జనరల్గా.
అవును అవును.
చూడండి ఇట్లా మంచి కలర్ కాంబినేషన్ అండి. ట్రెడిషనల్గా ఉండడంతో పాటు ఈ డిజైన్స్ అనేవి చాలా కొత్తగా ట్రెండింగ్ ట్రెండీగా ఉన్నాయండి. ఇట్లా దీనికి కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అయితే ఉంటుంది. రిచ్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ పింక్ ఇచ్చారు. కట్టుకోవడం కూడా ఈజీ ఈ క్లాత్.
మంచి ఎల్లో, అంటే సంపంగి ఎల్లో అంటాం చూడండి, అలా ఉంది ఈ కలర్. అన్ని కలనేతలోనే అండి చీరలన్నీ కూడా, అందుకే కలర్స్ అనేవి ఇట్లా చూడగానే డిఫరెంట్ అనిపిస్తున్నాయి. ఆ షైన్ కూడా బాగుంది. బార్డర్స్ ఇట్లా యాంటిక్ జరీ వీవింగ్ అనేది తీసేసుకున్నారు. కల్నేతలోనే pink shade blouse. Four three ఇప్పుడు ఆఫర్లో four thousand three hundred rupees. Sea గ్రీన్లో చూద్దాం. చూడండి, కాపర్ జరీతో చక్కగా బార్డర్స్ ఇచ్చారు. మధ్యలో కూడా మనకి పికాక్ బ్లూ, ఇండిగో బ్లూ, అట్లా నాచు కలర్, ఇట్లాంటి అన్ని కలర్స్ కలిపి ఈ ఫ్లవర్స్ అనేవి ఇచ్చారు. డిజిటల్ వీవింగ్ ఇట్లా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్తో వచ్చింది. Contrast blouse. ఇంకొక చీర చూద్దాం. మస్టర్డ్ ఎల్లో అంటాం చూడండి, ఇది కూడా కల్నేతలోనే ఎల్లో గోల్డ్ కలర్ ఉంటుంది కదా, ఆ అట్లా ఇదైతే సేమ్ అసలు ఇంకా పట్టు చీరలే, పట్టు చీరే అండి ఇది, ఇంకా చెప్పడం ఏం లేదు కానీ కంచి డిజిటల్ వీవింగ్ అంతే.
ఆ, గంధం ఎల్లో స్టైల్లో ఉంది. ఇంకా ఇది పట్టు చీరే, కంచి డిజిటల్, మన డిజిటల్ వీవింగ్ ఉంటాయి కదా, సేమ్ బోర్డర్స్ కూడా మనకి వీవింగ్ స్టైల్ ఇచ్చేసి సాఫ్ట్ అండ్ స్మూత్, పళ్ళులో కూడా మంచి రిచ్ గా ఇచ్చారు చూడండి.
ఆ సాఫ్ట్ గా ఇట్లా చూసారా ఎంత బాగుందో
వాటికి లాగా కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారు సార్.
ఇచ్చారు. ఇంక ఇవైతే ఇష్టపడని వాళ్ళు ఉండరేమో అండి, అంత బాగున్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ పింక్ వచ్చేటప్పటికి కొంచెం మనకి ఇంట్లో వర్క్ కూడా ఉంటాయి కదా, అట్లా కూడా ట్రై చేయొచ్చు.
ఆ మన ఇంట్లో ఉన్న పట్టు శారీస్ మీద వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదా, బోర్డర్ లేకుండా.
కొంచెం డార్క్ షేడ్ తీసుకుంటా చూడండి, ఇట్లా ఎక్కువ కాపర్ జరీనే కనబడుతుంది. ఎన్ని చీరలు చూసాం కదా ఎక్కువ అయితే.
కాపర్ కాపరేనండి అసలు, ఇవి రావడమే కాపర్ వస్తుంది.
ఓకే, రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కొంచెం పింక్, అంటే బేబీ పింక్ కన్నా డార్క్ షేడ్. ఇది అసలు అన్ని ఫ్లవర్సే ఇన్ని రకాలుగా డిజైన్ చేస్తారా అనిపిస్తుంది చీరలు ఇన్ని చూస్తే.
అవును, మనకి ఇదేంటంటే ఎక్కువ పెయింటింగ్స్ లో కనపడుతూ ఉంటుంది.
అట్లా ఇది చూస్తే అంటే ఫ్లవర్స్ బంతి పువ్వులాగా అది గుర్తొస్తుంది, బట్ ముద్ద బంతి అంటాం కదా, అట్లా బంచి లాగా ఉంది మొత్తం.
అవును, చిన్న చిన్ని ఫ్లవర్స్ తో ఒక బంచ్ లాగా.
బార్డర్ కూడా డిఫరెంట్ తీసుకున్నారండి, కడి బార్డర్ ఇస్తూ మళ్ళీ ఫ్లవర్స్ అనేవి యాడ్ చేశారు కదా అట్లా. ఇది పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ లో ప్రతి చీరకి అయితే పళ్ళు డిజైన్ బ్రొకేడే తీసేసుకున్నారు. బార్డర్సే మనకి చేంజ్ అయ్యాయి.
ఇదొకటి చిన్న బార్డరే, రెండు వైపులా బార్డర్స్ వల్ల ఇంకా అందంగా ఉన్నాయి. పళ్ళు బ్లౌజ్ చూడొచ్చు ఇట్లా. ఇంకొక చీర చూద్దాం. సో ఇది కూడా లైట్ పీచ్ కలర్ అయితే ఇచ్చారు. మొత్తం ఫ్లోరల్ చూసారు కదా, ఇలా ఉంటుంది చీర అంతా. ఎట్లా అండి, చాలా బాగుంది. కాంట్రాస్ట్ లో ఆ ఫ్లవర్స్ లావెండర్ షేడ్ లో తీసుకున్నారు కదా, ఇలా ఉంటుంది.
మనకి డస్టీ కలర్ లాగా చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
Four thousand three hundred range లో అయితే వచ్చేస్తాయి.
three hundred అండి. బోర్డర్లెస్ స్టైల్ ఏమో ఫోర్ థౌజండ్.
ఫోర్ ఫోర్ థౌజండ్ మాత్రమే. ఎలా కావాలంటే అట్లా ట్రై చేయొచ్చు. అండ్ ఈ సీజన్కి మాత్రం ఇవి లేటెస్ట్గా వచ్చినటువంటి డిజైన్స్. ఫస్ట్ మనమే ట్రై చేయాలి, ఏదైనా కొత్తగా అనుకుంటాం కదా లేడీస్, అట్లానే అనుకుంటారు. సో ఫాస్ట్గా ఒకసారి వచ్చేసేయండి షాప్కి. ఇట్లాంటి డిజైన్స్, ఇది ఒక వెరైటీలోనే ఇన్ని డిజైన్స్ చూపించారు మీరు. ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి స్టోర్కి వచ్చినట్లయితే. ఇంకా మనకి ఇప్పుడు పట్టు, ఫ్యాన్సీ అన్ని.
అన్ని రకాలు ఉన్నాయండి. ప్యూర్ చందేరి కాడి నుంచి రామాంగో, మంగళగిరిలో అయితే ఇంకా నెంబర్ ఆఫ్ అక్క చాలా వంద రెండు వందల శారీస్ వరకు ఉంటాయి.
ఓకే
డిజిటల్ ప్రింట్ కానీ ఇప్పుడు వర్క్లో వస్తున్నాయి మంగళగిరిలో. మళ్ళీ కట్ వర్క్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుంది. అలా వచ్చేసి మళ్ళీ చిన్న బార్డర్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ వస్తున్నాయి.
ఓకే ఓకే ఓ వెరైటీస్.
అన్ని రకాలు ఉన్నాయండి. అన్ని రకాలు ఉన్నాయి. ప్యూర్ టసర్స్ ఉన్నాయి, హ్యాండ్ పెయింటెడ్ అలా రకరకాలు ఉన్నాయి. ఖాదీ పట్లు ఉన్నాయి, కుప్పడం పట్లు ఉన్నాయి, అన్ని రకాలు.
ఇక చెప్తూ పోతే
కంచి పట్లు ఉన్నాయి. కంచి పట్లు కూడా బోర్డర్లెస్ స్టైల్ ఇష్టపడే వాళ్ళకి మా దగ్గర చాలా మంచి కలెక్షన్ ఉందండి.
కంచిపట్టులో
రొటీన్ అంటే బ్రైడల్ అలా లేదు మా దగ్గర, ఎందుకంటే మేము అంత పెట్టలేదు.
కాకుండా
ఎందుకంటే ఎక్కువ పెద్ద షాప్ లో ఎక్కువ క్వాంటిటీ ఉన్న దగ్గర మాత్రమే తీసుకుంటారు కదా బ్రైడల్. కంచి పట్టు చిన్నగా అంటే బోర్డర్లెస్ ఇష్టపడే వాళ్ళకి పెళ్లి కూతురికి కాకుండా బయట పక్కన వాళ్ళు కట్టేలాగా అలా <laughs> కట్టుకునేలాగా అలా ఉన్నాయన్నమాట.
వాళ్ళకి మనం పెళ్ళిళ్ళకి వెళ్ళడానికి కట్టుకుంటాం కదా అట్లా అన్నమాట. కానీ చాలా బాగుంటాయండి కలెక్షన్స్. ఎవరైనా ఇక్కడికి ఇంతవరకు విజిట్ చేయకపోతే మాత్రం ఒకసారి వచ్చి చూడండి, డెఫినెట్గా నచ్చుతాయి అన్నమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది, డిజైన్స్ అంతకన్నా బాగుంటాయి. ఇంకా రాలేకపోతే చక్కగా ఒక్క చీరైనా ఇక్కడ నుంచి ఆర్డర్ చేసి చూడండి. ప్రైస్ విషయంలోనూ క్వాలిటీ విషయంలోనూ మీరు సాటిస్ఫై అవుతారు ఖచ్చితంగా. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.